అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో ఓ తరగతి గది ఖాళీగా విద్యార్థుల కోసం ఎదురుచూస్తున్నా అంటోంది. జగన్నాథపురం గ్రామంలోని ఒక ప్రాథమిక పాఠశాలలో అక్కడ విద్యాబోధన చేయడానికి ఈ సంవత్సరం బదిలీ విధానంలో కొత్తగా ఈ పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయురాలుకి ఒక విద్యార్థి కూడా లేకపోవడంతో అవాక్కయ్యారు. దీనితో గ్రామంలో తిరుగుతూ మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపాలని తల్లిదండ్రులను కోరగా వారంతా వారి పిల్లలను ప్రైవేటు పాఠశాలల వైపు మొగ్గు చూపుతున్నారని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. అసలు వివరాల్లోకి వెళ్ళినట్లయితే గత సంవత్సరం వరకు ఈ పాఠశాలలో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు బోధన కొనసాగిందని, ఈ సంవత్సరం మూడవ తరగతి పైబడిన విద్యార్థులను పక్క గ్రామమైన నర్సింగపల్లికి మార్చడంతో గత సంవత్సరం రెండవ తరగతిలో ఇద్దరు విద్యార్థులు మాత్రమే ఉండేవారని, ఆ విద్యార్థులు కూడా ఇప్పుడు మూడో తరగతి ప్రమోట్ అయ్యి పక్క గ్రామమైన నర్సింగపల్లికి వెళ్ళిపోవడంతో విద్యార్థులు లేక పాఠాలు ఎవరికి చెప్పుకోవాలో దిక్కుతోచని స్థితిలో ఆ ఉపాధ్యాయురాలు. ఈ పరిస్థితి కేవలం జగన్నాథపురానికి పరిమితమై లేదు. అదే మండలంలోని ముఖలింగాపురం, పాలసింగి, పాత్రపురం వంటి గిరిజన గ్రామాల్లోనూ విద్యార్థుల సంఖ్య దిగజారిన దృశ్యాలు కూడా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంఘటన చూసిన తర్వాతైనా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థులు చేరే విధంగా ప్రోత్సహించాలని, ప్రైవేట్ స్కూలుకు ధీటుగా విద్యాబోధన మా పాఠశాలలో ఉంటుందనే నమ్మకాన్ని కలిగిస్తే బాగుంటుందని పలువురు విద్యావేత్తలు, విద్యార్థి సంఘ నాయకులు కోరుకుంటున్నారు.